నిన్న నేను నేను కూడా రాష్ట్రపతి గారి ఆవరణ తాకరా నేను మరింగనే నేను తప్పండి సార్ నోటీస్ వండి హలో ఈస్కోరా మండే వార్డ్ సో మనీ పీపుల్ వే తీసుకురామంటారు ఒక నోటీస్ వండి నేను ఎక్కడైనా వస్తాను నోటీస్

డాగు రెండు ఉన్నాయండి మా పాపకి ఎగ్జామ్ ఉంటుంది మా ఫాదర్ ఇప్పుడు ఆంధ్ర హాస్పిటల్ లో హార్ట్ పేషెంట్ ఎక్స్ప్లెయిన్ మాత్రం రెండు క్లియర్ చేసి నేనే వస్తానండి స్టేషన్ కి కావాలంటే మీరు ఈ విధంగా రాసుకోమంటే నేను రాసిమ్మంటే రాసేస్తాను నాకే అంటే తనకి పారిపోయే మనిషిని కదా నాకు అంత భయం పైన వ్యక్తిని కూడా అంకల్ ఎక్కడ నోటీస్ ఇవ్వండి ఒక్కటి ఇవ్వండి

ఎవరో పెట్టారో దాన్ని మేము కూడా ఏదో చేస్తాం ఫార్వర్డ్ చేస్తాం తప్ప మాక హలో అందుకే మంచిగా నోటీస్ ఇవ్వండి నేను వస్తాను నాకు నోటీస్ ఇవ్వండి